హాయ్ అందరికీ, welcome back to my channel. So ఈరోజు వీడియో చేసి ఏంటంటే, మా చిన్న పాప ఇయర్ రింగ్స్ పోగొట్టుకుందండి. మార్నింగ్ స్కూల్కి వెళ్ళింది. స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ చూసుకుందంట పోయిందన్న సంగతి. వెంటనే కాల్ చేసి నాకు చెప్పింది. నేను వెంటనే మొత్తం వెతికా, నాకు దొరికింది. కానీ ఏంటంటే తనని ఏడిపించడం కోసము మాకు ఇయర్ రింగ్స్ దొరకలేదని చెప్పాను. సో వీడియో అనేది చాలా బాగుంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. వీడియోకి like, share, subscribe to our channel please. Video చూడండి ఎండ్ వరకు. తన ముందు నాకు దొరకలేదంటూ నేను cover చేస్తూ అట్లా మాట్లాడా.
Welcome back to my channel. So ఏంటంటే ఈరోజు వచ్చేసి ఈ దిద్దులండి ఒకటి పోగొట్టింది మా చిన్న పాప.
కానీ తర్వాత తను కూడా చాలా సెర్చింగ్ చేసింది, పాపం అనిపించింది.
మార్నింగ్ స్కూల్కి వెళ్ళినాక చూసుకుంది.
కానీ కొంచెం అట్లా చేద్దామని ఆగాను.
ఇది ఒక్కటి మాత్రము రిటర్న్ తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కడ పెట్టినామని నేను అడుగుతుంటే ఏమంటుందంటే, పోగు అయితే పోయింది, నేను నన్ను ఏం చేయమంటావు అంటుంది. నైట్ ఎప్పుడు పోయిందో తెలియదు తనకు మాత్రము. అక్కడ సెట్ చేసి సెర్చింగ్ చేస్తుంది, దొరుకుతుందా ఏమో అని.
ఈ వీడియో తీసిన పెద్ద మెంటల్ కాదు, వాళ్ళు చదువు రాదు, ఏం రాదు.
చూడండి, అగో అట్లా చేస్తుంది. ఇప్పుడు ఏం చేయమంటారు చెప్పండి? పోగొట్టుకొని వచ్చింది, ఇల్లు మొత్తం దొలాడినా నాకు దొరకలేదు. పైగా ప్రాంక్ చేస్తున్నావు ఏందని నేను అడిగిన, కానీ నాకేం చెప్తుందంటే నన్నే అంటుంది, నువ్వే ప్రాంక్ చేస్తున్నావా అంటుంది. ఎవరన్నా బంగారం ఈ రోజులలో చెప్పండి మీరే, గోల్డ్ ఎంత ఉందో ఎవరన్నా చెప్తారా అట్లా? ఎంత దొలన్నా దొరకదు. అందులో ఆల్రెడీ నేను చూసా, ఎందుకు వేస్ట్ లక్కీ లక్కీ చూసాను రా.
నాకు దియ్యకురా,
ఇది ఒక్కటి పెట్టుకుంది ఇక.
అదే పెట్టుకోవాలి తీసిన ఇది.
అదే ఒకటి తీసి ఇచ్చింది, ఇంకొకటి మాత్రం ఎక్కడ ఉందో చూడాలి. చూసా మార్నింగ్ మొత్తం ఇల్లు మొత్తం వెతికి వెతికి చూసా కానీ దొరకలేదు.
మార్నింగ్ ఉందా నా చౌకి? మార్నింగ్ ఉందా?
నీ చౌకి నాకే తెలియదు. నువ్వు స్నానం చేసేటప్పుడు గట్టా బ్రష్ చేసినప్పుడు గట్టా ఉందా నీకు? గుర్తుందా?
వద్దు.
గుర్తులేదా? సరేలే పోతే మా లేదా, డాడీ ఇంకొకటి తీసుకొస్తాడంటలేదా?
అబ్బో అంత చెయ్యక, మన వీడియో ఆఫ్ చేసినాక ఎందుకు పోగొత్తున్నావు?
ఏమనలేదా మీ డాడీ? ఏమనట్లేదు, నేనే అన్నా. డాడీ ఏమన్నాడు? పోతే మాలే అన్నాడు రా. దా లే,
కానీ
పోతే మాలే అన్నాడులే. హ్యాండ్ వాష్ చేసుకో ఇక. కికి ఇక్కడ ఏమైనా పడ్డదా అని కూడా చూస్తుంది. ఆల్రెడీ నేను మార్నింగ్ చూసా లక్కయ్య,
దీని కింద కూడా చూసినావా?
చూసా. ఇది ఒక్కటే ఉంది, ఇంకొకటి పోయింది. సో మొత్తం చూసా, మొత్తం చూసుకుంటుంది. చూసాను రా, ఏం లేదు, మొత్తం దొలానమా.
లేదు అయితే మంచిది పో.
ఇప్పుడు ఆమె పోగొట్టింది, పైగా నన్నే అంటుంది. చూస్తారా?
సీట్ అక్క నువ్వు తీసినావా? తీసినావా నువ్వు? తీయలేదా?
తీసుకుంటా కూర్చున్న టైం
అది పోయిందంట, నువ్వు తీసినావా?
తీసిన. మా లక్కీని ఆట పట్టియాలని తీసిన.
నువ్వే తీసినావా? అయితే నిజం చెప్పు లక్కీ.
ఉమ్.
అగో డాడీ అంటుండు.
అంటే ఏం లేదు.
ఆ? నేను నిజంగా తీసిన. వానికి తెలవకోకుండా వాడు పండుకున్నప్పుడు చెవులు చిన్నగా చిన్న ఇట్లా లాగి తీసిన.
తీసినాక ఏది మరి? ఏది మరి? మరి
అన్ని యాక్టింగ్లు చేస్తుండు కదా మీ డాడీ. స్వీటీ నిజం చెప్పు, నువ్వు తీసినావారా? దొరికి నీకు దొరికిందా? నీకు దొరికిందా అంటే
దొరకలేదు.
లక్కీ
ఏది నీ గోళ?
పోతే బాగా వదిలేరా ఇక.
మంచిది పో.
ఎందుకు చెప్పు, నీ దగ్గరే ఉంది కదా.
ఇంకా వస్తానే అన్న.
పోతే మరి ఏం చేస్తావు?
ఉం?
పోనీ అంటావా?
చూడండి మరి ఏం?
నేనైతే పోనీ అన్న, నేను కొడతా ఇక, చూసి చూసి కొడతా. ఆమె కావాలనే పోగొట్టింది కాబట్టి కొడతా.
ఉం. చెప్పినా కానీ నేనే తీసిన నేను.
నువ్వే తీసినా మరి? నువ్వు తీస్తే చూపించు,
అదే సస్పెన్స్ ఇప్పుడు చూపాను.
చూపి.
అంటూ
అయ్యో మీ మీ డాడీకి దొరికింది, నాకు కూడా చెప్పలేదు. కానీ కానీ జన దొరకలేదు దొరకలేదు అన్నాడు. సో దొరికింది, దొరికితే మేమే దాచిపెట్టాం. చూ వచ్చిన తర్వాత చూడండి ఎట్లా చేసిందో చూసారు కదా, ఎక్స్ప్రెషన్స్ చూసారుగా, బో చంపేసింది.
ఎక్కడ దొరికిందంటే
ఇక్కడ ఇక్కడే కిందనే దొరికింది.
నిజంగా మాలాంటి ముగ్గు మాలాంటి ముగ్గు ముగ్గురేసి ఇద్దరేసి వాళ్ళిద్దరి పరమ చండాలం.
రెద్దు ఉంటాయి కదా అయ్యో.
అయ్యో ఎట్లా హ్యాపీగా ఉందో దొరికిన తర్వాత. ఇప్పుడు కొంచెం చూడండి ఫేస్ ఇప్పుడు ఎట్లా పెట్టిందో, ఇందాక దాకా ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది.
క్యాష్ బంద్.
ప్రాంక్ డాడీ చేసిండు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
సరే, నేను డాడీ మీద ప్రాంక్ చేస్తా, పార్ట్ టూలో కలుగుతా. అంతవరకు బాయ్.
మీకు ఇంకా ఎట్లాంటి ప్రాంక్స్ వీడియోస్ కావాలో please like, share, subscribe to bye.
Our channel. Bye.